ఇప్పుడు సీనియర్ శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారు మాట్లాడతారు.
ఈ శాసనసభకు సంబంధించినటువంటి విషయం అధ్యక్ష. గతంలో శాసన సమావేశాలు సంవత్సరంలో 90 రోజులు కనీసం జరుగుతూ ఉండేవి అధ్యక్ష. దురదృష్టవశాత్తు ఆ రోజులు తగ్గుతూ వచ్చాయి. బడ్జెట్ లాంటి సమావేశం అంటే చాలా ముఖ్యమైన సమావేశం, ఎక్కువ రోజులు జరగాలి. అందులో పైగా కొత్తగా వచ్చినటువంటి సభ్యులు 85 మంది ఉన్నారు అధ్యక్ష. అందరూ కూడా వివిధ అంశాల మీద మాట్లాడాలనేటువంటి ఆలోచనలు ఉంటాయి. అందువల్ల నా కోరిక ఏంటంటే ఈ సమావేశాలు ఎక్కువ రోజులు జరిగే విధంగా తప్పనిసరిగా మీరు కూడా ప్రజాస్వామ్యం చాలా పోరాటం చేసి వచ్చినటువంటి వ్యక్తులు కాబట్టి ప్రజా సమస్యలు ఈ సభ ద్వారా ప్రభుత్వానికి తెలియపరిచి అవి పరిష్కరించాలనే ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటారు. అందువల్ల ఏదో 9 రోజులు 10 రోజులు కాకుండా, రెండో విషయం ఏంటంటే ఈ సమావేశాలు మధ్యాహ్నం కూడా పెడుతున్నారు, కంటిన్యూ చేస్తున్నారు. దానికి నా అభ్యంతరం అయితే లేదు. కానీ ఒక వారం రోజులు పొడిగిస్తే చాలామంది దూర ప్రాంతాల నుంచి వచ్చినప్పుడు అధికారులు కలవాలి, మంత్రులు కలవాలి, వారి సమస్యలు తెలియపరచాలి. దానికి టైం కూడా ఎవరికి ఉండటం లేదు అధ్యక్ష. రోజంతా ఇక్కడే ఉంటున్నాం, ఉండడానికి అభ్యంతరం లేదు, తప్పనిసరిగా బిజినెస్ చేయాలంటే ఉండడానికి అందరం సిద్ధంగా ఉన్నాం.
ఒకటి సమస్య.
కానీ ఒక వారం రోజులు మళ్ళీ పొడిగిస్తే ఒక పూట పెట్టుకుంటే మనం రెండో పూట అధికారులు కలవడం, మంత్రులు కలవటం ఉంటుంది కాబట్టి అది స్వేచ్ఛగా అందరూ కూడా వారి వారి సమస్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దృష్టిలో దయచేసి మీరు అధ్యక్షుల వారు నిర్ణయించి, అదే కాకుండా గతంలో కూడా సభ్యులు ఎవరు ఎవరితో అన్నది తెలియట్లేదు. ఇప్పుడే మన పెద్దలు శ్రీనివాస్ కొమ్మినేని వారు చెప్పారు, సభ్యులు పరిచయం కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి గతంలో బడ్జెట్ సమావేశాలు అయినప్పుడు సభ్యుల మధ్య కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉండేవి, స్పోర్ట్స్ ప్రోగ్రామ్స్ ఉండేవి, అధికారులకి శాసనసభ్యులకి మధ్యన కూడా ఉండేవి. ఇవన్నీ కూడా పునరుద్ధరించి మళ్ళీ పూర్వ వైభవాన్ని శాసనసభకు తీసుకొచ్చే విధంగా, ప్రజాస్వామ్య విలువలను కాపాడే విధంగా చేయాలనేసి మీ ద్వారా ఈ సభ ఆమోదంతో కోరుకుంటున్నాను అధ్యక్ష.
చాలా చాలా చక్కని సూచన రామకృష్ణ గారు. ఈ విషయం స్పీకర్ గారి దృష్టికి, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళి.